Kia EV car జాతీయ రహదారి 44 మీద ఆగిపోయింది. ఏమి జరిగిందనేది తెలియదు. కానీ దీనికి పోలీసుల వాహనము ఎందుకు సెక్యూరిటీగా ఉంది, లేదంటే ఆ కారు పక్కకు తీస్తే అయిపోయేదానికి కారు జాతీయ రహదారి మీద పెట్టి వచ్చిపోయే వాళ్ళని ఎందుకు ఇబ్బంది చేస్తుర్రు, అక్కడ పోలీసు వాళ్ళు కావలి ఎందుకున్నారనే విషయం పైన ఎవరు స్పష్టత ఇవ్వట్లేదు. ప్రస్తుతానికి ఈ వీడియోలు సామాజిక మాధ్యమాలలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. జడ్చర్లకు దగ్గరలో ఎల్లో స్టోన్ హోటల్కు సమీపంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. కారు మరి ప్రమాదానికి గురైంది. దేనికి ప్రమాదానికి గురై ఎక్కి డివైడర్ ఎక్కినట్లుంది. అక్కడ చెట్టు వంగిపోయింది. అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు. కారు రోడ్డుపై నుంచి పక్కకు తీసి పెడితే అయిపోయేదానికి పోలీసులు ఎందుకు కావలి కాస్తున్నారు, పోలీసులు ఆ కారుకు ఎందుకు ప్రొటెక్షన్గా ఉన్నారనే విషయం ఇప్పటిదాకా ఎవరు చెప్పట్లేదు, ఎవరికి తెలియదు. వాస్తవానికి సామాజిక మాధ్యమాలలో ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతూ ఉంది. కారు టైర్ అయితే బరస్ట్ అయింది. అయితే ఏదైనా పెద్ద ప్రమాదానికి గురైపోయినప్పుడు ఆ వాహనాలను తీసుకెళ్తారు, కేసు అన్న బుక్ చేస్తారు, లేదంటే ఇంకేమైనా ఆల్టర్నేట్ చేస్తారు. కానీ పోలీసులు ఆ వాహనము నీకు ఎందుకు కావాలి ఉన్నారు, ఈ వాహనం ఎవరిది ఏంటి అనే వివరాలు అయితే తెలియదు. ప్రస్తుతానికి సామాజిక మాధ్యమాల్లో ఈ వీడియో వైరల్ అవుతుంది. అయితే ఇవన్నీ అయితే సామాన్యంగా ఏదైనా ప్రమాదం జరిగితే పోలీసులు వెంటనే స్పందిస్తారు, స్పందించి వాహనాన్ని రోడ్డు మీదకి వెళ్ళి పక్కకు తప్పిస్తారు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ప్రమాదానికి గురైన వాహనం వెనుక పోలీసు, తర్వాత కొంతమంది కానిస్టేబుల్ ఆ కారుకు కావలిగా ఉండడం విశేషం. ఇంతక కావలి విఐపీదా లేదంటే ఇంకెవరిదైనా పొలిటికల్ పర్సన్స్దా మనకైతే తెలియదు. ఈ వివరాలు అయితే రేపు స్థానిక పోలీసులను అడిగి తీసుకుందాం. వివరాలు రేపు తీసుకొని టెలికాస్ట్ చేస్తాం. ప్రస్తుతానికైతే ఇదే బ్రేకింగ్ వార్త. ప్రతి సామాజిక వార్త ట్విట్టరు, యూట్యూబ్, ఫేస్బుక్లో అన్నిటిలో ఇప్పుడు ఈ వీడియో అయితే హల్చల్ అవుతుంది. ఆ సందర్భంగా జాతీయ రహదారిపై తీవ్రమైన ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు ఆ ట్రాఫిక్ను కూడా క్లియర్ చేశారనుకోండి. కానీ ఎందుకు ఆ కారుకు అంత ప్రయారిటీ ఇస్తున్నారనే విషయం ఇప్పటిదాకా తెలిసి రాలేదు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఇదేందా ఇదా? ఓయమ్మ, ఓ నాయనా, ఏంది ఇది? ఇదేందా ఇదా? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఇదేందా ఇదా? ఓయమ్మ, ఓ నాయనా, ఏంది ఇది? ఇదేందా ఇదా? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చు.